Hi friends, ఇవాళ అయితే రూమ్ క్లీనింగ్ చేస్తున్నాము. రూమ్ అనే కాదు, ఎందుకంటే పండగ సామాన్లు అనేది కడగాలి కదా, అందుకనేసి మేమైతే మొత్తం రూమ్స్ మొత్తం రూమ్స్ కానీ సామాన్లు కానీ మొత్తం క్లీనింగ్ అయితే చేసేస్తున్నాము. ఇవాళైతే దోల వదిలిపోద్ది అనుకోండి. చాలామంది పండుగ వస్తుందంటే చాలామంది అయితే క్లీన్ చేసుకుంటారు కదా, అందుకనేసి మేమైతే ఇవాళైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. మొన్నటి దాకైతే బాగోలేక అందుకని టైం సరిపోలేదు. ఇంకా అందుకనేసి ఇవాళ క్లీన్ చేద్దామని నేను మా అత్త అయితే డిసైడ్ అయిపోయాము. అందుకనేసి ఇవాళ అయితే రూమ్ అంతా క్లీన్ చేసేస్తాం. ఈ రూమ్ అనే కాదు, పక్కన గది అలానే కిచెన్ కూడా, అంటే వంటగది కూడా క్లీన్ చేద్దామని ఫిక్స్ అయిపోయాము. అందుకనేసి ఇవాళైతే రూమ్ అయితే క్లీన్ చేసేస్తున్నాము. తప్పకుండా చూడండి. అలానే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, చూసేయండి ఫుల్ వర్క్. ఫస్ట్ అయితే ఇదో ఈ గోతాల్లో సామాన్లు ఉన్నాయి కదా, అందుకని ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాము. అలా ఈ గోతాల్లో ఫస్ట్ ఈ గోతాల్లో పైన డేక్షాలు ఇంట్లోకైతే ఫస్ట్ గోతాల్లో కడిగేసుకుంటే ఒక పని అయిపోద్ది కదా అని ముందు గోతాల్లో అయితే కడిగేసుకుంటున్నాము. కొన్ని అయితే మా అత్త అయితే కడిగేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఇది ఈ బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలు ఇవన్నీ కలిసి పైన ఈ సామాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కలిసి ఏం చేయాలంటే ఇప్పుడు నేనైతే చీరలోకి అయితే మొత్తం కట్టేస్తున్నాను. ఎందుకంటే ఈ దుమ్ము ఎంత ఇదిలిచ్చేటప్పుడు అయితే బట్టల మీద అయితే పడింది కదా, అదొక శాఖరి మళ్ళీ ఎందుకులే అని అందుకనేసి ఇప్పుడైతే మూటలు కట్టేస్తున్నాను. ఓ పక్క అయితే మత్త అయితే బయట అయితే అంట్లు కడిగేస్తుంది. అందుకనేసి ఇప్పుడైతే నేనైతే మూటలు కట్టేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా డస్ట్ పట్టేసింది, ఎంత బూజు పట్టేసింది అనమాట. చాలా అయితే చాలా చండాలంగా అయిపోయింది. టీవీ కాడ కానీ ఎంతైతే బీరో కాడ మొత్తం ఇట్లా అయిపోయింది. మా పిల్లలైతే ఇవన్నీ స్టిక్కర్లు అంటించి బేరోనైతే ఇట్లా చేశారు, బాగున్న బేరో అని అనమాట. ఎంత క్లీన్ ఈ రూమ్ మొత్తం క్లీనింగ్ అయితే చేయాలి, చూసేయండి. ఇంకా ఈ చీర అయితే తీసుకున్నాను, ఇంకా మడత పెట్టేసి ఇంకా ఇవన్నీ మూటలు కట్టేద్దామైతే అనుకుంటున్నాను. ఇవన్నీ అయితే ఇంకా మడత చీరలు ఇవన్నీ అయితే ఇంకెక్కడైతే మూట వేసి కట్టేస్తున్నాను అనమాట. మూట కట్టేస్తున్నాను ఇవన్నీ వేసేసి. ఈ తర్వాత అయితే మళ్ళీ మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడైతే ఇదో ఈ మూటలన్నీ కట్టి పెట్టేశాను.
ప్రాసెస్ అయితే తప్పింది నాకు. మూటలు అయితే కట్టి పెట్టేశాను. కొన్ని డేక్షాలు, పెద్ద పెద్ద డేక్షాలు అంటే అన్నం డేక్షాలు వస్తుంటాయి కదా పెద్ద పెద్దవి, ఆ డేక్షాలు అయితే రేపు కడుగుదామని అయితే అనుకుంటున్నాము. ఇప్పటికే చాలా టైం అయింది కదా, అందుకనేసి ఇదో పెద్ద పెద్ద మూటలు కట్టి పడేసాను. ఇక్కడ ఇక్కడ ఒక మూట, అక్కడ ఒక మూట, ఇక్కడ ఒక మూట అనమాట. మొత్తం మూడు మూటలు అయితే అయింది బట్టలు. ఇంకా కొన్ని అయితే బేరోలోనే కదా, బేరోలో అయితే ఏం కావు కదా, అందుకనేసి బేరోలో అయితే ఎంత క్లీనింగ్ అయిపోయిన తర్వాత అయితే కడిగేసుకోవచ్చు అని అలానే పెట్టేసాను అనమాట. ఇదంతే మూటలు కట్టి పెట్టేసాను. ఇప్పుడు బూజు అయితే మొత్తం దులిపేయాలన్నమాట మనం. ఎంత డర్టీగా ఉంది కదా, ఎంత చేయాలి. ఇదో మనం ఇలా స్కార్ఫ్ కట్టుకున్నామంటే మన హెడ్ మీద పడదు, భుజాల మీద పడదు, ఏం పడదు, కళ్ళని పడవు. చాలా సింపుల్గా అయితే మనం చేసుకోవచ్చు మొత్తం ఇలాగా. అయితే ఆ రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. అందుకని మా గదిలోకి అయితే వచ్చేసాము. ఈ గదిలో అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఏసీ డోర్స్ అనేది ఓపెన్ చేసి మ్యాట్స్ అనేది మా ఆయన అయితే కడిగి బయట ఆరేసేసాడు. ఎందుకంటే మొన్నే క్లీన్ చేయించేసాము ఏసీ అయితే, అందుకని మామూలుగా క్లీన్ చేద్దాం అనేసి అయితే మామూలుగా అయితే ఓపెన్ చేసి అలా పెట్టాడు. ఎంత శుభ్రంగా తుడిచేయాలి.
ఇంక పక్క అయితే మరీ అంత డస్ట్ అయితే ఏం లేదు, ఎందుకంటే ఏసీ రూమ్ కదా, ఎందుకంటే మొత్తం క్లీన్ చేయాలి కదా, అందుకనేసి తప్పకుండా ట్రై చేయండి. ఈ రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాము. ఇప్పుడైతే మొత్తం అయితే రూమ్ అంతా క్లీన్ అయిపోయింది. అలానే వచ్చేసి ఇల్లు కూడా తుడిచేసాను అనమాట. చాలా అంటే చాలా టైం అయితే పట్టింది. ఇంక ఇటు వచ్చేస్తే రూమ్ అంతా ఏసీ మొత్తం మొత్తం ఈ గది మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. రిమోట్లలో బట్టలు కట్టేసాం కదా, ఇప్పుడు ఇదే పని. ఇప్పుడైతే ఈ పని అయితే ట్రై చేయాలి. ఇప్పుడు చూసేయాలన్నమాట. ఎర్మన్లో మొత్తము సర్దేయాలి. చూస్తున్నారు కదా, ఇవైతే ఇందాక కడిగేసాము, అలానే మూటలు కూడా కట్టేసి పైన పడేసాం అనమాట. ఎందుకు ఇల్లంతా ఇరుకిరుకుగా ఉండిద్ది అందుకనేసి ఇలా. ఇంకా టీవీ కూడా తుడిచేసాను. ఎంత ఎంత మొత్తం బట్టలు సర్దేయాలి. చూసేయండి, బట్టలన్నీ సర్దాలి. ఇప్పుడు చాలా టైం అంటే చాలా టైం పట్టిద్ది, చూసేయండి ఫ్రెండ్స్. ఇవాళైతే బాగోలేదు, ఏం చేస్తాం, తప్పదు కదా, పండుగ టైం అయితే అయిపోతుంది. అందుకనేసి ఇదైతే వంటగది అనమాట. రూమ్ మొత్తం అయితే సామాన్లన్నీ తీసేసాను. సామాన్లు అయితే మొత్తం కడిగి ఆరేసేసాను బయట అనేది. అందుకని చీపురుతో మొత్తం అయితే శుభ్రం చేసేస్తున్నాను అనమాట. అందుకనేసి మొత్తము ఆర్మార్లు అనేది శుభ్రం కడిగేస్తున్నాను. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. మీలో ఎంతమంది క్లీనింగ్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూసారా ఎంత ఎలా ఉందో, ఎంత క్లీన్ చేయాలి. ఇప్పుడైతే ఇలా ఉంది కదా, క్లీనింగ్ అయితే చేస్తున్నాను. క్లీనింగ్ అయితే చేయాలి. ఈ ఆర్మార్లో గ్లాసెస్ అన్నీ పెట్టుకుంటాం కదా అనేసి బండలు కానీ ఈ పైన సెట్ మొత్తము మొత్తం అయితే కడిగేయాలి. అయితే ఇప్పుడైతే మొత్తం అయితే మొత్తం కడిగేసాను. ఇంకా మొత్తం అయితే అయిపోయిందండి. చూస్తానికి చిన్న గదిలాగా ఉండిద్దండి, మొత్తం చిన్న గదిలాగా ఉంటుంది. చూడండి ఎంత ఉంది, చిన్నదే కదా. మరి ఇది చిన్న గదిలో ఎన్ని సామాన్లు అనుకుంటారు, ఎన్ని సామాన్లు దొంప దిగిపోయింది నాకు మా అత్తకైతే, నాకన్నా మా అత్తకైతే ఇంకా మరి పాపం కదా. ఇంకన్నీ అయితే మొత్తం శుభ్రం చేసేసాను. వీటి కింద అయితే పేపర్స్ అయితే వేసేసేయాలి. చూసారా, చూస్తే చిన్న గది కదా ఇది.
చూసారా గాయస్, ఇంకా ఇదంతా ఆరిపోయింది. ఆరిపోతే ఇంకా ఈ పేపర్స్ ఉన్నాయి కదా, పేపర్స్ అనేది నేనైతే ఇంకా పేపర్స్ వేసేసి సర్దేద్దామని అయితే ఇంకా చూస్తున్నాను అనమాట. చూసేయండి, పేపర్స్ అయితే తీసాను. ఒక్కొక్కటి తీసేసి అతికించేయాలి. అయితే వేసేసుకోవాలి. అరమార్లోకి అయితే వేసేస్తున్నాను. ఇలా అనేది పేపర్తో కవర్ చేసుకోవాలి. షీట్స్ అయితే పేపర్స్ అనేది వేసేసాను.
కాలు తుడుచుకున్నారా?
మీ నాన్న తెచ్చావు. ఇప్పుడు ఇవన్నీ అయితే సర్దేయాలి లోపలైతే. చూస్తానికి కొంచెమే లాగుంది కదా చూస్తానికి. ఒక సెట్ ఇట్లా ఒక్కొక్క సెట్ ఒక్కొక్క సెట్ లాగా పెట్టుకొని పైన అయితే పెట్టుకుంటున్నాం. ఇక్కడైతే పప్పు డబ్బాలు కూడా సర్దేశాను. ఫైనల్గా అయితే ఎలా సర్దేశానో చూసేయండి. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.